అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి వశిష్ఠ మహర్షి కథను కొన్ని భాగాలలో తెలుసుకుందాం. వేల కొలది సంవత్సరాలుగా భారత జాతి మహోన్నత్వం విశ్వానికి ఆదర్శంగా నిలబడుతూ ఉంది. అవిచ్ఛిన్నమైన ఈ సంస్కృతి ప్రభావానికి కారణం దానికి వారసత్వంగా లభించిన వేదం అంటే అతిశయోక్తి కాదు. భారతదేశానికి పరమ ప్రామాణికమైనది ఈ వేదమే. భారతదేశం యొక్క అపురూపమైన సంపద ఈ వేదం. ఇటువంటి వేదములు ఈ లోకానికి ఎలా తెలిసాయి అంటే, తపస్సంపన్నులైన మహర్షులు అతీంద్రియ శక్తి ద్వారా వేదాన్ని దర్శించి లోకానికి అందించారు అని మన విశ్వాసం. ఋషి, మహర్షి, రాజర్షి, బ్రహ్మర్షి, ఇలా మహర్షుల్లో నాలుగు రకాలు. భారత జాతి జీవితానికి దీపం చూపిన వారు ఋషులు. ఋషి అంటే అతీంద్రియ శక్తుల ద్వారా చూచేవారు. కొన్ని విశిష్ట లక్షణాలతో అతను జ్ఞాని, సాధు స్వభావి. ఈ సాధుత్వ రక్షణ మరియు లోక సంగ్రహణ కోసం అవసరమైతే ఆగ్రహిస్తారు. సదాచార సన్మార్గ పరాయణుడు ఋషి. కృత్రిమానికి దూరంగా సహజంగా ఆదర్శంగా జీవించడం ఈ ఋషి యొక్క వైశిష్ట్యం. తాను తెలుసుకున్న జ్ఞానాన్ని స్వార్థం కోసం ఉపయోగించకుండా నలుగురికి పంచే నిస్వార్థ స్వభావి. ఇలాంటి గుణాలన్నీ కలిస్తేనే అతడు ఋషి. క్లిష్టమైన రాజధర్మాన్ని నిర్వహిస్తూ తన మన అనే భేదాన్ని తప్పక పాటించవలసిన రాజులలో కూడా ఋషిత్వం ఉండవచ్చు. వారినే రాజర్షులు అంటారు. మహర్షి అంటే ఋషి గుణాలను పుణికిపుచ్చుకునేవాడు. అయితే ఇతని అహంకార మమకారాలు పూర్తిగా తొలగిపోవు. వారిని మహర్షులు అంటారు. ఇలాంటి అహంకార మమకారములను కూడా పూర్తిగా జయించి సంపూర్ణమైన ఇంద్రియ మరియు మనోనిగ్రహాన్ని సంపాదించుకున్న జ్ఞానిని బ్రహ్మర్షి అంటారు. ఇలాంటి బ్రహ్మర్షులు చాలా అరుదు. ఇలాంటి బ్రహ్మర్షుల్లో ఒకరు శ్రీ వశిష్ఠ మహర్షి. వశిష్ఠుడు అంటే వసించే వారిలో శ్రేష్ఠుడు అని అర్థం. ఋషులు మూలాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యరాదని పెద్దలు అంటారు. ప్రయత్నించినా ఫలితం ఉండదు. కొన్ని గ్రంథాల ఆధారంగా కొన్ని విషయాలను సంగ్రహించటం జరిగింది. ఋగ్వేదంలో ఏడవ మండలాన్ని వశిష్ఠ మండలంగా చెప్తారు. దానిలోనూ ఇంకా మరికొన్ని చోట్ల లభించిన విషయాలను ఆధారంగా వశిష్ఠ మహర్షి కథను తెలిపిన వారికి మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. వైదిక పరంపరలో పౌరోహిత్య విశేషాలలో సంపన్నుడైన వ్యక్తిగా వశిష్ఠ మహర్షి పేర్కొనబడ్డారు. ఋక్ సంహితలో నూట నాలుగు సూక్తాలను, కృష్ణ యజుస్సంహితలో యాభై మూడు మంత్రాలను, సామ సంహితలో నలభై మూడు దశతుల్లో కొన్ని మంత్రాలకు ద్రష్ట, అథర్వ వేదంలో పద్నాలుగు సూక్తాలను దర్శించారు. నాలుగు వేదములలోనూ మంత్రాలను దర్శించిన మహనీయుడు వశిష్ఠ మహర్షి. మరికొన్ని విషయాలు నెక్స్ట్ పార్ట్లో.